హాయ్ అండి అందరికీ. ఈరోజు masala dosa లాంటిది అండి, masala dosa కాదు కానీ. ముందుగా శనగపప్పు, కాసిన్ని ఎండుమిర్చి అన్నీ బాగా కడుక్కొని ఒక గంట పాటు నానబెట్టాలి. తర్వాత పొయ్యి వెలిగించి ఈ నానబెట్టుకున్న శనగపప్పును కాసేపు ఉడికించుకోవాలండి. దాంట్లోనే ఎండు కొబ్బరి కూడా కాస్త వేయాలి. అన్నీ వేసి కాసేపు బాగా ఉడకనివ్వాలండి. ఒక పది పదహైదు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. తర్వాత దాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి ఇలాగనమాట. అంతేనండి, పేస్ట్ తయారైపోయింది. తర్వాత పొయ్యి వెలిగించి dosa పెన్నం పెట్టి దానిపైన కాసిన్ని నీళ్లు చిలకరించి అలా ఉల్లిగడ్డతో స్ప్రెడ్ చేయాలి. ఇలా చేయడం వల్ల dosa బాగా లేచి వస్తుందన్నమాట. Dosa బాగా అంటుకోకుండా వస్తుంది. ఇలా దోశను వేసి స్ప్రెడ్ చేసిన తర్వాత దానిపైన మనం ఆయిల్ అప్లై చేసుకోవాలి. Dosa మీద ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనము సిద్ధం చేసి పెట్టుకున్న పేస్టును dosa మీద అప్లై చేయాలి. అలాగే మనము దాంట్లోకి ఆలు కూరని చేసుకుంటాం కదా, ఏదైనా కూర, ఆలు కూర కానీ ఏదైనా కూర చేసుకుంటాం కదా, దాన్ని కూడా దానిపైన పరుచుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంట్లో ఎవరైనా ఆనియన్, గార్లిక్ తినని వాళ్లకు ఇలా చేసుకోవచ్చండి. ఇది ఒక రకమైన masala dosa అనుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే ఆల్ వస్తుంది. దాని మీద కూడా క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. Thank you for watching.